వెళ్ళొస్తా అన్నారు, మళ్ళీ తిరిగి రాలేదు.
ఎక్కడ జరిగింది?
గచ్చిబౌలి గోడౌన్స్లో ఎవరినో సేవ్ చేయబోతూ.
I'm very sorry Surya.
అంతా నా వల్లే.
హే, అలా అనుకోకు. It's not your fault, it's it's only destiny Surya.
అందుకే నువ్వు ఆ రోజు నాకు ప్రపోజ్ చేసిన.
ఆ టాపిక్ వదిలేలే. నేను కూడా కొంతమందిని రిజెక్ట్ చేశాను, కానీ నీ అంతగా ఎవరూ లవ్ చేయలేదు. నిజంగా నాకు కూడా ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఒక్కటి మాత్రం నిజం సూర్య, అలాంటి ఫాదర్ దొరకడం నీ అదృష్టం. అండ్ నీలాంటి లవ్ వదులుకోవడం my bad luck. నాదే ఉందిలే.
అసలు ఆ రోజు అలా జరగకపోయింటే.
ఎక్కువ ఆలోచించకు సూర్య, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు. Don't punish yourself please. Okay?
Thank you.
Good night Surya, bye.
పంతులు గారు, రాబోయే రెండు మూడు నెలల్లో మంచి ముహూర్తం ఉంటే చూడండి.
మళ్ళీ వచ్చాడేంటిడు?
ఏం జరుగుతుందానా?
అది
హాయ్ విన్ని, ఏదో పెద్దవాళ్ళం, నీకు సంబంధం లేని నీ పెళ్లి గురించి ఏదో మాట్లాడుకుంటున్నావు, నువ్వు లోపలికి వెళ్ళు.
అసలు ఏంటో నీ గోల్? అప్పుడు నేను చూస్తున్నాను.
నీ గోలేంటి అసలు? పరీక్ష పాస్ అవుతావని ఒక ఛాన్స్ ఇచ్చాను, ఫెయిల్ అయ్యావు, పెళ్లి చేసుకో.
అంకుల్, ఆ ఫెయిల్ కి క్రెడిట్ అంతా విన్నిది కాదు, నాది. Yeah, it's mine. Vinny fail అవ్వాలని చెప్పి పెద్దమ్మ గుళ్ళో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టాను.
ఇలా ఒరేయ్, ఏంటో నువ్వు?
ఇదంతా మహిమ.
నేను ఫెయిల్ అవ్వాలని కోరుకుంటావా? వీడిని చంపి అదే పెద్దమ్మ గుళ్ళో పూజలు పెడతాను. చూడమ్మా.
ఇదిగో ఉండు ఉండు.
అమ్మవారికి నరబలివ్వకూడదు.
చీ నోర్మోయ్. పూజలకి మంత్రాలకి ఎగ్జామ్స్ పాస్ అయ్యేలా ఉంటే చదవడం ఎందుకు? వెధవేషాలు లేకుండా పెళ్లి ఒప్పుకో.
నాన్న అది కాదు, నువ్వు ఇట్రా, నీతో మాట్లాడాలి నేను. రా.
ఏంటో చెప్పు.
నేను ఫెయిల్ అవ్వాలనుకునే వాడికి పెళ్లి చేస్తా అంటావేంటి? నాన్న, నాకు అర్థమవుతుంది కూతురుగా నువ్వు నాకు పెళ్లి చేయాలనుకుంటున్నావని, అది నీ బాధ్యతని. కానీ రేపు నేను పెళ్లి చేసుకున్నాక నా కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది నాన్న. అయినా నేను పెళ్ళే చేసుకుని అంటున్నానా? ఇప్పుడు చేసుకుని అంటున్నా కదా నాన్న. అది వాడినైతే అస్సలకి చేసుకోలేను. అయినా వాడికి పెళ్ళాం అక్కర్లేదు, ఇల్లు తుడవడానికి ఒక పనమ్మాయి, వంట చేయడానికి ఒక వంట అమ్మాయి కావాలి. నా డ్రీమ్స్ అర్థం చేసుకునేవాడు నాకు కావాలి నాన్న.
ఇవేనా ఇవేనా నీ డ్రీమ్స్?
నాన్న
వచ్చేసారు.
పంతులు గారు, ఆ ముహూర్తం ఖాయం చేయండి.
అయ్యా. సరే.
నాన్న.
ఏంటి అరుస్తున్నావు?
అది ఈసారి జీటీ ఎగ్జామ్ ఎలాగైనా క్రాక్ చేస్తానా నాన్న.
ఇప్పటి వరకు రెండు సార్లు ఫెయిల్ అయ్యావు, ఇంకెన్నిసార్లు ఫెయిల్ అవుతావు?
నేను ఫెయిల్ అయింది నా వల్ల కాదు, అది ఇదిగో ఈ తూంపు గాడి వల్ల.
సరసం. ఆ.
ఈసారి క్రాక్ చేయడమే కాదు, నేను టాపర్ కూడా అవుతాను.
టాపర్? No way.
నాన్న, ఒకవేళ ఈసారి నేను క్లియర్ చేయకపోతే నువ్వు ఏ బక్రాగాన్ని తీసుకొచ్చినా అన్ని మూసుకొని చేసుకుంటాను నాన్న పెళ్లి.
ఫెయిల్ అయితే వేరే బకరాగాడిని ఎందుకు, ఈ బకరాగాడిని ఇచ్చి చేస్తాను. సారీ బాబు.
పర్లేదు అంకుల్, మీ ఫ్యామిలీ నన్ను బాగా ఓన్ చేసుకుంది. ఆహా. ఓకే విన్ని, వెళ్ళొస్తా, గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకుంటా.
అదేదో నీ నెత్తిన కొట్టుకోరా, పీడ వదిలిపోద్ది. ఇంకొకసారి విన్ని పూజలు పునస్కారాలు అన్నావు అనుకో, నేను చేతబడి చేసి చంపేస్తాను ఎదవా.
నువ్వు లోపలికి రావే, రా.
వేస్ట్ ఒకడు, వాడు అంత చూడాలి.
కొద్దిగా మెడిటేషన్ ఏమైనా చేయించండి అంకుల్.
పెద్ద డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఫైటర్ లాగా తొడగొట్టు మరి చెప్పొచ్చు పాస్ అవుతానని. ఎలా పాస్ అవుతావే?
అదే అర్థం కావట్లేదు నానమ్మా, కానీ వాడినైతే చేసుకోను.
ఆ, నీకున్న బ్రెయిన్ కి పేపర్ లీక్ అయినా గానీ పాస్ అవ్వు.
ఇప్పుడేమన్నావు?
పేపర్ లీక్ అయినా గానీ పాస్ అవ్వలేవు.
Paper leak. ఓహో.
ఏమైంది? ఏమైంది దీనికి?
అబ్బా, ఎంత మంచి ఐడియా ఇచ్చావు గ్రాని.
ఓ, ఓ.
ఇప్పుడు చూడు ఎలా పాస్ అవుతాను. ఏ, నువ్వు ఎప్పుడు చేయలేదా? పెద్ద పతీట్లా మాట్లాడుతున్నావు.
చేశా, but according to the court of law ఇది క్రైమ్. నన్ను జైల్లో వేస్తారు తెలుసా?
ఎప్పుడు వెళ్తావు? ఫోర్టీన్లోనా నైన్టీన్లోనా? మూసుకొని ఓవర్ యాక్షన్ చేయకుండా చేయబోయ్.
ఇది కాకుండా వేరే ఏదైనా అడుగు వెన్నెలా, ప్లీజ్.
అయితే నా లవ్ యాక్సెప్ట్ చేయి.
ఇందాక పేపర్లు ఎక్కడ దొరుకుతాయన్నో?
సారీ. ఎందుకు వచ్చావురా?
ఏదో ఒకటి ఎత్తుకురా.
నాకేనా చెప్పరా కనీసం ఎందుకు వచ్చావో?
Swathi book sex and psychology అని ఓనర్ గారు చూస్తున్నాడా?
ఒరే, ఈ మంకీ క్యాప్ కళ్యాడు చూస్తే మనల్ని దొంగడు అనుకుంటాడు రా. ఏం కూర ఇల్లు అడుగు.
నేను అడగను, నువ్వు వెళ్ళి అడుగు.
నేను అడగను, నువ్వే వెళ్ళి అడుగు.
మ్యాథ్స్ ఫిజిక్స్ తీసుకెళ్తాను.
భయపడతావేంట్రా? ఇది బుక్ షాప్.
ఆగరా, వాడిని
ఇదిగో
ఇదిగో తీసుకెళ్ళు.
జేబులు చేతులు పెట్టుకుని ఊరి నెల పైకి చూస్తుంటారు, స్టైల్ ఉంటావు.
హలో, ఇక్కడ కాండమ్స్ ఏం దొరకవు.
అయితే మా దగ్గర బోర్డు ఉన్నాయి, అడగరా.
ఆ, అంటే జీటీ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయా?
ఏ year?
Two thousand fourteen.
టూ థౌజండ్ ఫోర్టీన్ ఎందుకురా?
దానికి ఎందుకు అంత కంగారు పడుతున్నారు? టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉన్నాయి. ఇవిగో తీసుకోండి.
క్వశ్చన్ పేపర్స్ ఎందుకురా?
వెన్నెల పాపం హెల్ప్ చేయమందిరా, అందుకే question papers.
Two thousand fourteen Vennela అంటే ఇక్కడ నుంచి నువ్వు కోచింగ్ ఇచ్చేస్తే ఆ అమ్మాయి ర్యాంక్ కొట్టేసి నా విజయానికి కారణం ఫ్యూచర్లో ఉన్న సూర్య అని చెప్తుందా?
అమ్మాయికి హెల్ప్ చేయడం కోసం జైలుకి వెళ్ళినా తప్పులేదు.
జైలుకి వెళ్తావా? ఏమండి, పిచ్చెక్కకుండా ఆపడం ఎలా అనే బుక్ ఉందా?
ఎవడి కర్మ కాడే బాధ్యుడు అనే బుక్ ఉంది.
దానికి బుక్ చావడం ఎందుకు, నా ఫేస్ చూస్తే చాలు కదా.
అవునులే.
రాసుకో.
హే ఆగు, ఓం రాస్తున్నా.
చేసేదే దొంగ పని, మళ్ళీ ఇందులో ఓం ఒకటి.
ఆన్సర్స్ చెప్తే చాలు. Sir, I'm back.
ఓహో, మళ్ళీ వచ్చావా? ఏదో పుట్టింటికి వచ్చినట్టు వస్తావు ప్రతిసారి.
సార్, ఈసారి ప్రాసెస్ ఏంటి? నేను రాసే ఆన్సర్స్కి మీరు ఎగ్జామ్ పేపర్ ఇస్తారా, లేదంటే మీరు ఇచ్చే ఎగ్జామ్ పేపర్కి నేను ఆన్సర్స్ రాయాలా?
నువ్వు కొత్త ప్రాసెస్లు క్రియేట్ చేయకు, ఉన్నది రాయి.
ఈసారి మీకు తెలియంది నా దగ్గర ఒకటి ఉంది.
నీకు కూడా తెలియని నా దగ్గర ఇంకోటి ఉంది, నీకు తెలుసా?
What's that? Question పేపరా? ఇది set three sir, starting with C, మిర్చి.
మిర్చియా? అమ్మా క్వశ్చన్ పేపర్
సార్ యాక్చువల్లీ నాకు అవసరం లేదు, బట్ మీకోసం చూసి రాస్తా. A D D B B C D B D A C D D B D D D D B B D A B C A B B C C D D B B B B C C D D D A B D C B D D D D D D D D B C D A B D B D P C C D A B C. Sir, నాకు చిన్న డౌట్ సార్.
ఏంటి?
మరి జర్మనీలో బాగా చలెక్కు కదా, మన కోటిలో స్వెటర్స్ అక్కడ పనిచేస్తాయంటారా?
ఎగ్జామే పాస్ అవ్వలేదు, అప్పుడే జర్మనీ అంట. కూర్చా.
Future planning sir.
యాదవ క్వశ్చన్లు ఒకటి.
A B B B C D B B A D B D C D C B D A A A B D C D B D B B C D D B.
B A C C D B B B C వా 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 వా. Sir, I shake the class. Bye sir.
వెన్నెలుందా?
ఏమండి?
ఏంటే?
ఎవరు వచ్చారు?
మీరెవరో రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు.
వెన్నెల మీ అమ్మాయేగా?
నన్ను చూస్తావేంటే? అవునని చెప్పు.
అవునండి, మా అమ్మాయి.
ఏం చేసిందండి?
వెన్నెలను పిలవండి.
పిలవే.
వెన్నెలా. ఏమైందా?
ఏం చేసావే?
నేనేం చేయలేదు.
ఏం చేసావే?
Congratulation sir.
దేనికి?
అదేంటి సార్, మీ అమ్మాయి ఆల్ ఇండియాలో జీఈటీ ఎగ్జామ్స్ లో లక్ష ముప్పై వేల మంది రాస్తే ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రమే పాస్ అయ్యారు. అందులో మీ అమ్మాయి కూడా ఉంది.
Congrats Vennela, you got eighty seventh rank in G E T.
నిజంగా?
అసలు నిజంగా పాస్ అయ్యావా?
మొత్తం టాపర్ వచ్చా. Thank you thank you thank you. One second.
Super bro.
ఇప్పుడు తీసుకోండి.
ఈ మూమెంట్లో ఒక ఫాదర్గా మీరెలా ఫీల్ అవుతున్నారు సార్?
అది
ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చాయిస్ మీదా లేక మీ నాన్నగారిదా?
మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
మా నాన్న.